K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యబాబా వారి దివ్య అనుగ్రహాశీస్సులతో ఈరోజు ఆయుర్వేదిక్ మెడికల్ క్యాంప్ ఉచితంగా మేము ఊహించలేదు, ఇంత ఇంతగా వస్తారని కూడా ఊహించలేదు. అసలు ఇవాళ నిన్న శివరాత్రి, ఇవాళ జాగరణ, ఎలా తక్కువ మంది వస్తారేమో అన్నాను. మూర్తి సార్ మూర్తి సార్ అన్నారు స్వామి చూసుకుంటారన్నారు. ఇవాళ మేము వందల నూట అరవై మంది నూట అరవై రెండు మంది ఇవాళ వచ్చేసి వాళ్ళు చక్కగా వాళ్ళకు బాధలు వాళ్ళ చెప్పుకుంటూ సరైన మె- మెడిసిన్ తీసుకుంటూ, కొందరికి కాళ్ళ నొప్పులు ఉంటే వారికి కూడా వాళ్ళకి అలాంటి వారికి కూడా మంచి ట్రీట్మెంట్ చేసేసి వారిని ఆనందంగా వా- మే- సరి సరిపడ మెడిసిన్స్ ఇచ్చి కూడా కా- కాస్ట్లీ మెడిసిన్స్ కూడా ఇచ్చి వారిని పంపించడం జరుగుతుంది. అంతా భగవాన్ బాబా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.